ఈ రోజు పోలవరం తెలుగువారి కళ ఆంధ్రప్రదేశ్ కు ఒక బ్యాక్ బోన్ ఆ రోజు అధ్యక్ష విభజన చట్టం ఒకే ఒక విషయంలో మనం కొంత కన్విన్స్ అయింది అవసరమైతే అమరావతి కట్టుకుంటాం పోలవరం యాభై ఐదు వేల కోట్లు కావాలి ఇది చేయలేమని ఆలోచించినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సౌత్ ఇండియాలో ఏకైక వనరు అధ్యక్ష గోదావరి గోదావరిలో ప్రతి సంవత్సరం కూడా వంద సంవత్సరాల డేటా చూస్తే రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి ఈ సంవత్సరం నాలుగు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి వెళ్ళాయి ఆ పోలవరం శాంక్షన్ అప్పుడు డెబ్బై మూడు పర్సెంట్ పూర్తి అదే ఆ ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే ఇరవై కంతా కూడా ఇరవై ఎండ్కి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసేవాళ్ళం ఎప్పుడు పోలవరం డయాఫం మౌల్ బిందు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి వచ్చారు చాలా సరే దృశ్యం నేను ప్రతివారం ఇప్పుడైనా సరే మా మంత్రి గారికి అప్పచెప్పాను కానీ ఐదు సంవత్సరాలు సోమవారాన్ని పోలవరంగా చేసుకుని దాన్ని పరిగెత్తించాం డెబ్బై మూడు పర్సెంట్ పూర్తి చేశాం ఇప్పుడు మళ్లీ గర్వంగా చెప్పగలుగుతున్నా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం దాంట్లో అనుమానం లేదు ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా కేంద్రాన్ని అభినందిస్తున్నా పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయల ఫండ్స్ కూడా ఇచ్చారు మనం చేసుకుంటే డబ్బులు వస్తుంది అదే సమయంలో నలభై ఒక్క మీటర్లు కాదు నలభై ఐదు పాయింట్ ఏడు నాలుగు కావాలి ఒరిజినల్ హైట్ కే మనం ముందుకు పోతాం కానీ ఇది గడచిన ప్రభుత్వంలో ఈ ఎస్టిమేట్స్ పంపించారు శాంక్షన్ అయింది డబ్బులు అది తీసుకోకపోతే మనం లేట్ అయిపోతాం పూర్తి చేసుకుంటున్నా దాన్ని కూడా కన్విన్స్ చేసుకుని తెస్తాం అది మన హక్కు విభజన చట్టంలో ఉంది అది సాధిస్తామని చెప్పి కూడానే మీకు తెలియజేస్తున్నా